Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఈ రెండు బ్లౌజులు కట్ చేయాలనుకుంటున్నాను. ఈ రెండు బ్లౌజులు ఒక్కరివేనండి, కాబట్టి ఒకదాని మీద ఒకటి వేసి రెండు ఒకసారి కట్ చేస్తున్నాను. ఇది చూడండి, ఈ విధంగా లైనింగ్లు అయితే ముందు తడిపి ఆరబెట్టుకొని ఫోల్డ్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా రెండు బ్లౌజులు కూడా ఒకదాని మీద ఒకటి వేసి కట్ చేసుకోవాలండి. నేనైతే బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్ కొలతలతో ఏ విధంగా కట్ చేసుకోవాలో, మనకి బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చిందంటే ఫ్రంట్ కూడా కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. అది చంక డౌను, అది మనం ఎంత పెట్టుకోవాలి, ఏ సైజు వరకు ఎంత పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా వేసుకొని ఎడ్జిలు కరెక్ట్గా ఉండడం కోసం లైన్ డ్రా చేసుకుంటున్నానండి. ఈ విధంగా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. నేనైతే కటింగ్ చేసేటప్పుడే కట్ చేస్తాను. అలాగే హాఫ్ ఇంచి మార్జిన్తో నడుం బెల్ట్ కోసం ఖర్చు పెట్టుకోవాలండి. హాఫ్ ఇంచి మార్జిన్తో ఒక లైన్ గీసుకోవాలి. ఈ విధంగా ఒక లైన్ పెట్టుకొని బ్లౌజ్ యొక్క పొడవు డ్రా చేసుకోవాలండి. అలా డ్రా చేసుకునేటప్పుడు బ్లౌజ్ ఈ విధంగా వేసుకొని షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ వరకు ఎంత వచ్చిందో కొలుసుకోవాలండి. ఈ బ్లౌజ్ పొడవు అయితే పదహారు వచ్చింది, పదహారు ఇంచీలు, పదహారు ప్లస్ ఖర్చుకి హాఫ్ ఇంచి పదహారున్నరకి మార్క్ చేసుకున్నాను. అదేవిధంగా ఆపోజిట్లో కూడా సేమ్ పదహారున్నరకి మార్క్ చేసుకోవాలండి. ఇదైతే లైన్ కరెక్ట్గా రావడం కోసమే నేను ఈ విధంగా గీస్తాను. చూడండి, ఇలా పెట్టుకొని మార్క్ చేసుకున్న ఈ రెంటిని కలుపుతూ లైన్ డ్రా చేసుకోవాలండి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడైతే నడుం లూజు డ్రా చేసుకుందామండి. నడుం లూజు కొలుసుకుందాము. ఇలా నడుం లూజు కొలుసుకునేటప్పుడు కాజాలు పట్టి విడిచిపెట్టేసి అక్కడి నుంచి టేపు కొంచెం కొంచెంగా ఇలా పట్టుకొని కొలుసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొలుసుకుంటే ముప్పై ఒకటిన్నర వచ్చింది. సో ఇది థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అండి. థర్టీ నుంచి థర్టీ టూ లోపు ఎంత వచ్చినా, థర్టీ వన్ వచ్చినా, థర్టీ వన్ అండ్ హాఫ్ వచ్చినా, ఎంత వచ్చినా బ్లౌజు థర్టీ టూ సైజే అంటామండి. మనకి సైజులు వారీ అంటే thirty two, thirty four, thirty six, thirty eight ఇలా ఉంటాయి. ఆ మధ్య నెంబర్లు ఎంత వచ్చినా కానీ మనం చెప్పేది మాత్రం అలాగే చెప్పాలండి. థర్టీ టూ thirty four, thirty six, thirty eight ఇవే నెంబర్స్ చెప్తాం. మధ్యలో ఒక పావు వచ్చినా అర వచ్చినా ఎంత వచ్చినా మనం ఏ సైజ్ అయితే ఆ సైజే చెప్తాము. ఆ విధంగా చెప్తాం కాబట్టి ఇది థర్టీ థర్టీ టూ సైజ్ అండి. థర్టీ టూని మనం మల్టిపుల్ చేసుకోవాలి, ఫోర్తో మల్టిపుల్ చేసుకోవాలండి. అలా చేసుకుంటే ఎయిట్ వచ్చిందండి నడుము లూజు. ఎయిట్ ఖర్చు కోసం బ్యాక్ సైడ్ దాటు కోసం వన్ ఇంచి, ఖర్చు కోసం ఇంచిన్నర ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ షోల్డర్ కలిపి ఐదున్నరకి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది థర్టీ టూ సైజ్ బ్లౌజ్ కదా, అంటే పెద్ద సైజే కదా, దానికోసం పెద్ద సైజ్ బ్లౌజ్కి ఐదున్నర నెక్ షోల్డర్ మార్క్ చేసుకోవాలి. అదే మార్కింగ్ డౌన్లో కూడా చేసుకోవాలండి. లైన్ కరెక్ట్గా రావడం కోసం, ఎక్కువ తక్కువ రాకుండా ఉండడం కోసం ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. అదే లైను ఆపోజిట్లో కూడా సిక్స్ ఇంచెస్కి డౌన్ చేసుకొని ఒక మార్క్ చేసుకోవాలి. చంక డౌను మనకి ఆరు ఇంచీలు, ఆరు ఇంచీలు ఇప్పుడు పొడవు కొలుసుకోవాలి. ఈ విధంగా పొడవు కొలుసుకుని రెంటిని కలుపుతూ లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా మనకు బ్లౌజ్ రావాలంటే ఏ ఒక్కటి కూడా హెచ్చు తగ్గులు ఉండకూడదు కదా, కరెక్ట్ లైన్లు గీసుకోవాలి. అందుకోసంగా మీకు కరెక్ట్గా అర్థం అవ్వడం కోసం పెడుతున్నానండి. ఇప్పుడు ఆ కార్నర్లో ఒక గీత గీసుకొని హాఫ్ ఇంచీకి ఒక మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజులకైతే హాఫ్ వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ అయితే ఒకటి పావుకి మార్క్ చేసుకోవాలండి. ఇది పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి ఒకటిన్నరకి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ అనేది ఈ విధంగా వేసుకుని చెస్ట్ లూజ్ కొలుసుకోవాలి. ఈ విధంగా బిగినర్స్ అయితే ఈ విధంగా తీయలేరండి. నెక్ అనేది సాగిపోవచ్చు లేదా దగ్గరకు రావచ్చు. అలా కాకుండా బిగినర్స్ నడుం లూజుని బట్టి చెస్ట్ లూజ్ పెట్టుకోవడం మంచిదండి. లేదంటే నేను ఫస్ట్లో చెప్పాను చూడండి, మన నడుం లూజు నడుం పొడవు ఎంతైతే ఉందో అంత ఫిట్టింగ్ లైన్ దగ్గర మార్కింగ్ చేసుకుని ఆ విధంగా కూడా కొలుసుకోవచ్చండి. ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను చూడండి. ఈ విధంగా కొలుసుకోవడం రాని వాళ్ళు ఆ విధంగా కొలుసుకోవచ్చండి. ఇలా కొలిస్తే నాకు నడుం లూజ్ వచ్చి పంతొమ్మిదిన్నర పంతొమ్మిదిన్నర వచ్చిందండి. పంతొమ్మిదిన్నర సెంటర్కి ఫోల్డ్ చేస్తే పావు తక్కువ పది వచ్చిందండి. ఈ విధంగా పావు తక్కువ పదికి చెస్ట్ లూజ్ మార్క్ చేసుకుని హాఫ్ ఇంచిన్నర ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి రౌండ్గా మనం చెస్ట్ లూజ్ ఎక్కడికైతే మార్క్ చేసుకున్నామో అక్కడికి రౌండ్ షేప్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ రౌండ్ కొలుసుకోవాలి. చూడండి, ఆర్మ్ హోల్ రౌండ్ నడుం బట్టి అయితే మనకి ఎనిమిది పావు వచ్చింది కదా, ఎనిమిది పావు సరిపోద్దండి. అయితే ఈ బ్లౌజ్ ఆర్మ్ హోల్ వచ్చి మనకి ఎనిమిదిన్నర వచ్చిందండి. అదే ఎనిమిదిన్నర ఇక్కడ వచ్చేలా మనం డ్రా చేసుకోవాలి. చూడండి, పైన ఖర్చు కోసం మార్క్ చేసింది విడిచిపెట్టేసి ఈ విధంగా కొలుసుకోవాలి. ఈ విధంగా కొలిస్తే నాకైతే ఎక్కువే వచ్చిందండి. చూడండి, హాఫ్ ఇంచి ఇంకా ఎక్కువ వచ్చింది చెస్ట్ లూజు. అలా వస్తే మరలా బ్లౌజు లూజ్ వచ్చేస్తుంది కదా, అందుకోసంగా నేను ఆర్మ్ హోల్ రౌండ్ తగ్గించుకుంటున్నానండి. ఇంచిన్నరకు పెట్టాను కదా, ఇప్పుడైతే ఇంచి పావుకు పెట్టానండి. ఇంచి పావుకు పెట్టి ఈ విధంగా రౌండ్ తీసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ కొలుసుకుందాము. ఈ విధంగా కొలుసుకుంటే ఆర్మ్ హోల్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందండి ఎనిమిదిన్నర. సో ఇంచిన్నర పెద్ద సైజ్ బ్లౌజులు అయితే ఇంచిన్నరకు మార్క్ చేసుకోమన్నాను కదా, మనం అలా కాదండి, మనకి సెట్ అయ్యే విధంగా మనం చెస్ట్ లూజ్ కొలుస్తాం కాబట్టి ఆర్మ్ హోల్ రౌండ్ మనం తగ్గించుకోవడం పెంచుకోవడం అనేది కార్నర్లోనే ఉంటుందండి. ఈ విధంగా చేసుకొని అడ్జస్ట్ చేసుకొని మనకి కరెక్ట్ కొలత వచ్చే వరకు చేసు డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫిట్టింగ్ లైన్ దగ్గరికి ఒక లైన్ డ్రా చేసుకొని ఖర్చు కోసం కూడా లైన్ డ్రా చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే నడుము లూజ్ వచ్చింది, చెస్ట్ లూజ్ వచ్చింది, నెక్ షోల్డర్ వచ్చింది, ఆర్మ్ హోల్ రౌండ్ కూడా వచ్చిందండి. ఇప్పుడైతే చూడండి, డౌన్లోని మనం బ్యాక్ డాట్స్ కోసం వన్ ఇంచ్ విడిచిపెట్టుకున్నాం కదా, ఫిట్టింగ్ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా టేప్ పెట్టుకుని సెంటర్కి ఫోల్డ్ చేసుకుని దాట్ వేసుకోవాలి. దాట్ పొడవు వచ్చి నాలుగున్నరకు పెడుతున్నానండి. ఎవరికైనా సరే నాలుగు ఇంచీలే సరిపోద్దండి. నేను హాఫ్ ఇంచి ఖర్చులోకి వెళ్ళిపోద్ది కదా, అందుకోసంగా నేను నాలుగున్నర పెడుతున్నాను. బ్లౌజ్ పొడవు కూడా మనకి పదహారు ఇంచీలు కదండి, అందుకోసంగా నాలుగున్నర పెడుతున్నాను. ఈ విధంగా బ్లౌజ్ పొడవును బట్టి బ్యాక్ డాట్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు నెక్ అయితే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే షోల్డర్, ఈ సిస్టర్ గారు షోల్డర్ పెద్దది ఇష్టపడతారండి, అందుకోసంగా నేను నెక్ అయితే రెండు పావు పెడుతున్నాను.
మూడు పావు షోల్డర్ ఉంచానండి. రెండు పావు నెక్ పెడుతున్నాను. అదేవిధంగా డౌన్లో మూడు ఇంచులకి పెడుతున్నానండి. మనం నడుం పొడవు కొలుసుకోవాలి. నడుం పొడవు వచ్చి నేను బ్లౌజ్తో పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక పావు ఇంచి ఖర్చుకు పెట్టి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పైన నేను రెండు పావే కదా తీస్తాను. ఇప్పుడు డౌన్లో అయితే మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలండి. పైన మనం ఎంత తక్కువ తీసినా కానీ కింద అయితే మూడు ఇంచులు బ్రాడ్నెస్ ఉండాలి. లేదంటే బ్లౌజ్ అనేది ముడతలు వచ్చేస్తుందండి. నెక్ వెడల్పు లేకపోతే మనం కింద కొంచెం పెట్టుకున్నాం కాబట్టి రెండు పావు పెట్టుకున్నాం కాబట్టి అదే రెండు పావు ఇక్కడ పెట్టామంటే మనకి బ్లౌజ్ అనేది నెక్ దగ్గర నుంచి చంకల వరకు కూడా మనకి ఇలా లాగినట్లుగా వస్తుంది. అలా రాకుండా ఉండడం కోసం కింద నెక్ అయితే మాత్రం బ్రాడ్గా పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే నేను ఖర్చు విడిచిపెట్టేసి ఈ విధంగా రెండు కుట్లు కరెక్ట్గా పట్టుకుని ఖర్చు విడిచిపెట్టేసి అక్కడి నుంచి కొలుసుకుంటున్నాను. చూడండి, నెక్ అనేది మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవడం కోసం ఈ విధంగా చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మార్క్ చేసిన విధంగా కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ రేపు పెడతానండి. Thanks for watching.